CartoonX. CartoonX.
ఈ కథ భూపాల్ గ్రామంలోది. అక్కడ ఒక హాస్టల్ ఉండేది. ఆ హాస్టల్లో చాలా మంది పిల్లలున్నారు. ఈ హాస్టల్ సీనియర్ పిల్లలుండే హాస్టల్. ఊరికి దూరంగా అడవికి దగ్గరలో ఉండేది. అక్కడ జీవించడం కొంచెం కష్టం. ఒకరోజు అదే హాస్టల్లో చదువుతున్న ఒక అబ్బాయి రాజు మాయమైపోయాడు. రాజుకి రెండు బెస్ట్ ఫ్రెండ్స్ ఉండేవాళ్ళు. వాళ్ళు ప్రిన్సిపల్ దగ్గర వెళ్ళి రాజు మాయమైన దాని గురించి కంప్లైంట్ ఇచ్చారు. ప్రిన్సిపల్ సార్ వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ రిజిస్టర్ చేశారు. పోలీస్ మరియు ప్రిన్సిపల్ సార్ అక్కడే ఉన్న చాలా స్థలంలో రాజు కోసం వెదికారు. కానీ రాజు కనపడలేదు. రాజుకి ఇద్దరు స్నేహితులున్నారు, శ్యామ్, కపిల్. దానిలో శ్యామ్ రాజుకి చాలా బెస్ట్ ఫ్రెండ్. రాజు కనపడకపోయేసరికి చాలా కష్టపడుతున్నాడు. ఇంకా రాజు గురించి అశోక్ చాలా ఆలోచించేవాడు. వాళ్ళు ముగ్గురు కోచింగ్ కోసం ఊరు నుంచి చాలా దూరంగా వెళ్ళి వచ్చేవాళ్ళు. ఇద్దరు స్నేహితులు కోచింగ్ క్లాస్ నుంచి హాస్టల్ వెళ్తున్నారు. రోడ్డుకి రెండు వైపులు అడవి, ఇంకా చీకటైంది. అది చలికాలం. సాయంత్రం ఆరు గంటలైంది. రోడ్లు నాలుగు వైపు చలి, మంచు ఉంది. ఇంకా కపిల్ మరియు శ్యామ్ కోచింగ్ అయిపోయాక హాస్టల్ వైపు సైకిల్లో వెళ్తున్నారు. కొంచెం దూరమే వెళ్లారు. అంతలోపే దూరం నుంచి కుక్క అరిచే శబ్దం భారీగా వినిపిస్తుంది. కుక్కలు చాలా భయంకరంగా బొగులుతున్నాయి. ఎవరో దాన్ని కొట్టినట్టు ఆ అడవిలో నుండి చాలా భయంకరమైన శబ్దాలు వినిపిస్తున్నాయి.
శ్యామ్, ఈరోజేదో కొత్తగా ఉందేంటి? కుక్కలు చూడు ఎలా అరుస్తున్నాయో. అడవిలో ఎవరైనా ఉన్నారేమో.
అవును కపిల్, అడవిలో దొంగలు ఉండొచ్చు. అడవిలో చెడ్డ ఆత్మలు కూడా ఉంటాయని నేను విన్నా. అదిగో అటు చూడు, ఏదో భయంకరమైన శబ్దాలొస్తున్నాయి.
వాళ్ళిద్దరూ ఇంకా స్పీడ్గా తోలడం మొదలెట్టారు. అంతలోపే అక్కడ పెద్ద ఆశ్చర్యం ఒక్కటి జరిగింది. వాళ్ళిద్దరూ వేగంగా సైకిల్ తోలుకుని వెళ్లే సమయంలో రాజు వాళ్ళిద్దరినీ క్రాస్ చేసి వెళ్తాడు.
రాజు ఆగు, ఆగు రాజు ఆగు, ఎక్కడికి వెళ్తున్నావు? అరే నా మాట విను. అరే రాజు. రాజు ఆగడం లేదు, అడవి వైపు వెళుతున్నాడు. ఒకవేళ ఏదైనా కష్టంలో ఉన్నాడేమో. కపిల్, రాజు ఏదో ఆపదలో ఉన్నాడనిపిస్తోంది. మనం వెళ్ళి సహాయం చేద్దాం.
శ్యామ్, నువ్వు సరిగ్గా చెప్పావు. రాజు ఏదన్నా ఆపదలో ఉన్నాడేమో, మనం వెళ్ళి ఆదుకోవాలి.
వాళ్ళు అడవి వైపు సైకిల్లో వెళ్తున్నారు. అడవిలో నాలుగు వైపు చలి, మంచు కూడుకునుంది. ఇద్దరూ సైకిల్ వేసుకుని అడవిలోకొచ్చారు.
వాళ్ళ కాళ్ల శబ్దంతో పాటు గాలి, ఆకుల శబ్దం భయంకరంగా ఉంది. ఆ ప్రదేశమే భయంకరంగా ఉంది.
కపిల్, ఈ అడవి భయంకరంగా ఉంది. మనం వాడితో పాటు ఉండాలి. చూడు, అక్కడేదో ఇల్లుంది. రాజు అక్కడికి వెళ్ళాడో ఏమో. పద, వెళ్ళి చూద్దాం.
వాళ్ళు ఆ గుడిసెలోకి వెళ్ళిన వెంటనే భయంతో అరవడం ప్రారంభించారు.
శ్యామ్, ఇక్కడ ఈ ఇంట్లో ఎముకలు ఎలా వచ్చాయి? మనం ఇక్కడి నుండి వెంటనే వెళ్ళిపోవాలి. ఇక్కడ ఏదో ప్రమాదం ఉంది.
ఇద్దరు భయంతో పరిగెడుతున్నప్పుడు అక్కడున్న రాయి మీద కపిల్ మోదీ కిందకు పడ్డాడు. భయంతో పైకి లేచాడు. ఆ రోజు వాడక్కడ చూసిందాన్ని కళ్ళలే నమ్మలేకపోయింది. రాజు శరీరం పూర్తిగా భూమిలోపు వెళ్ళిపోయింది. తన తల మాత్రమే కనిపిస్తుంది. తల నుండి కళ్ళు బయటకొచ్చున్నాయి. వెంట్రుకలంతా రక్తమైంది. ఇవన్నీ చూసి కపిల్ ఏం మాట్లాడలేకపోయాడు. తన శక్తినంతా ఉపయోగించి కపిల్ అరుస్తాడు.
శ్యామ్, నువ్వు వెంటనే తిరిగిరా. చూడు ఇక్కడ ఏం జరిగిందో.
కపిల్, ఎందుకు గట్టిగా అరిచావు?
శ్యామ్ పరిగెత్తుకుంటూ వచ్చి నోరు తెరసి రాజును చూసుకుంటూ నించున్నాడు. కాసేపయ్యాక గాలి చాలా వేగంగా వచ్చింది. పక్కన ఉన్న దయ్యాలు ప్రత్యక్షమయ్యాయి. నాలుగు పక్కలు ఈ దయ్యాలొచ్చి భయంకరంగా అరుస్తూ భయపెడుతున్నాయి.
కపిల్, ఒక్కసారిగా ఇన్ని ఆత్మలా? నేను ఇంతకుముందెప్పుడూ చూడలేదు. ఇవాళ మనం చావడం ఖాయం.
<laughs> అరుస్తున్నాయి, నవ్వుతున్నాయి, భయంకరంగా ఉంది. ఇద్దరికీ అనిపించింది మనం ఇంకా బతకము అని. తర్వాత ఆ ఆత్మ కపిల్ దగ్గరకొచ్చాయి.
ఓ భగవంతుడా, మమ్మల్ని ఎలాగైనా కాపాడు, మమ్మల్ని రక్షించు.
అదే సమయంలో భయంకరంగా ఏదో ఒక అగ్ని వచ్చి ఆత్మ మీద వెళ్ళి పడింది. ఈ అగ్ని తేజస్సు ప్రకాష్ వేసుకున్న ఓం లాకెట్ నుంచి వస్తుంది. ఇంకా ఈ ఆత్మ భయంకరమైన అగ్నితో రగులుతున్నాయి. ఇద్దరు వాళ్ళ సైకిల్ తీసుకుని ఫుల్ స్పీడ్లో హాస్టల్ వైపు వెళ్తున్నారు. హాస్టల్కి వెళ్ళిన వెంటనే నెమ్మది ఊపిరి తీసుకున్నారు. వాళ్ళిద్దరూ భయపడుతున్నది చూసి ప్రిన్సిపల్ అన్నారు,
కపిల్, ఏమైంది? మీరెందుకు ఇంతగా భయపడుతూ ఉన్నారు? ఎందుకు ఇంతగా రొప్పుతూ ఉన్నారు? సార్, మేము రాజు అడవి వైపు వెళ్లడం చూశాము. ఇంకా మేము అడవికి వెళ్ళామా? రాజు అక్కడ నేలపై పడున్నాడు. ఆత్మలు మాపై దాడి చేశాయి. చాలా కష్టపడి ప్రాణాలు దక్కించుకున్నాం.
పిల్లలు, మీరేదో భయపడి ఉంటారు. వెళ్ళండి, మీరు మీ రూమ్కి వెళ్ళండి. రేపొద్దున పోలీసు వాళ్ళని పిలిపించి అడవిలో వెతికిస్తాను నేను. ఒకవేళ రాజు అక్కడ ఉంటే తీసుకువస్తారులే.
ఆ రోజు రాత్రి వాళ్ళకి నిద్ర రాలేదు. అక్కడ నడిచిన సంఘటనల గురించి ఆలోచిస్తున్నారు వాళ్ళిద్దరూ. మరుసటి రోజే వాళ్ళ ఫ్రెండ్ హాస్టల్కొచ్చేశాడు. ఇద్దరూ చాలా సంతోషపడ్డారు. ఏం జరిగిందో కానీ రాజు మనకి దొరికాడు.
ముందొచ్చే అద్భుతమైన వీడియోస్ చూడడం కోసం సబ్స్క్రైబ్ చేయండి. బెల్ బటన్ ప్రెస్ చేయడం మర్చిపోకండి.